నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. సహోదరి సహోదరుడా, నిజమే, నిన్ను ఏ భయం వెంటాడుతుంది? ఏ కష్టం నిన్ను వెంటాడుతుంది? ఏ ఆపద నిన్ను ముట్టు ముంచుకొని వస్తుంది? ఈ రాత్రి ఈ ప్రాంగణంలో చేరి ఉన్న నీవు, ఈ లైవ్ లో నువ్వు పాల్గొన్నటువంటి నీవు దేవుని సముఖమందు, అయ్యా నాకు ఈ కష్టం వచ్చింది, ప్రభా నాకు ఈ ఆపద కలిగింది, నాకు ఇవి జరిగాయి, నాకు విడుదల కావాలి, విడుదల కావాలి. అడగండి, దేవుని అడగండి. రెండు చేతులు జోడించి మీరు ఎక్కడ ఉన్నారో అక్కడే నిలబడిన వారందరూ కళ్ళు తెరవకోకుండా మోకరించి ప్రభు సన్నిధానంలో అడుగు, ప్రభు సన్నిధానంలో అడుగు. ఎస్ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నిన్ను చూస్తూ ఉన్నాడు దేవుడు. ఈ రాత్రి నిన్ను పరిశీలిస్తున్నాడు దేవుడు. ఈ రాత్రి నీ దగ్గరికి చేరి ఉన్నాడు. ఈ రాత్రి నీ మనసులో ఉన్నదంతా కూడా ప్రభు గమనిస్తూ ఉన్నాడు. నీ కళ్ళ వైపే చూస్తూ ఉన్నాడు. నువ్వు కారుస్తున్న కన్నీళ్లు, పడుతున్న వేదన, ఎన్ని పడుతున్నావో వాటన్నిటి నుండి విడుదల చేయడానికి ప్రభు సిద్ధంగా నీ పక్షాన నిలబడి ఉన్నాడు. సహోదరి సహోదరుడా, మోకరించిన నీవు, మోకాల మీద ఉన్నటువంటి నీవు ప్రార్థించు, ప్రార్థించు. నీ సమస్య ఈరోజు విడుదల కలగాలని అడుగు. నీ కష్టం ఈరోజు నీ నుండి తొలగిపోవాలని అడుగు. ఎన్ని రోజులుగా నీకు తలనొప్పితో, కడుపు నొప్పితో, విపరీతమైన జ్వరముతో, ఇంకా అనేక రకమైనటువంటి షుగర్, బీపీల రోగాలతో నరక యాతన పడుతున్నావో, ఇప్పుడు ఆ నరకం నుండి నువ్వు బయటపడాలి. అమ్మా, ఆర్థికంగా చితికిపోతూ ఉన్నావే, అప్పుల సమస్య చేత నలిగిపోతున్నావే, పరిస్థితులు బాగలేక కృంగిపోతున్నావు కదా, ఈరోజు నా ప్రభుని పరిస్థితులు చక్కదిద్దబోతూ ఉన్నాడు. కృంగిపోయిన నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. ఆదరణ లేక కొట్టుమిట్టాడుతున్న నీకు ఆదరణ కలిగించబోతూ ఉన్నాడు. నీవు దేవుని పాదాలు పట్టుకో. అయ్యా, నీ కాలు పట్టుకుంటా, నా పరిస్థితులు చక్కదిద్దావా? వచ్చావు, వచ్చిన నీవు కన్నీళ్లు కార్చు, కన్నీళ్లు కార్చు. దేవుని సముఖంలో బతిమలాడు.
బ్రతిమిలాడాలి. ఇంటి మీదకి వచ్చినటువంటి, ఇంటి ముందర నిలుచున్నటువంటి ఒక భిక్షగాడు ఎలా అడుక్కుంటాడో, ఎలా బతిమిలాడతాడో, ఆ విధమైనటువంటి బతిమిలాడుట నువ్వు చెయ్యాలి. రెండు చేతులు చాచండి, రెండు చేతులు ప్రభు వైపు చాస్తే, ప్రభు నాకు ఈ పరిస్థితుల నుండి విడుదల కలగాలి. నిశ్చయంగా నా ప్రభు నామం పేరిట ఈ జులై నెలలో నూతన ప్రార్థన మందిరానికి ఒక గొప్ప వాగ్దానం దయచేశాడు. ఏంటో ఆ వాగ్దానం తెలుసా? ఆయన మీ ఎడల గొప్ప కార్యములు చేయునుగాక. ఈ జులై నెల నూతన ప్రార్థన వాగ్దానం మీరు స్వతంత్రించుకుందురుగాక. మీ ఎడల దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేయునుగాక. మీ పరిస్థితులు మార్చునుగాక. మీ స్థితిగతులు మారిపోవునుగాక. మీకున్న పాపిష్టి చెడు వ్యసనముల నుండి విడుదల చేయునుగాక. దేవుడి ఆత్మలో నడిపించునుగాక. దేవుడి శక్తి మిమ్మల్ని ఆవరించునుగాక. దేవుని బలము మిమ్మల్ని కమ్ముకొనుగాక. బలహీనంగా మిమ్మల్ని బలపరచునుగాక. అది ఇప్పుడే మొదలు పెట్టునుగాక. అదిగో అదిగో నా ప్రభు మీలో దిగి వస్తూ ఉన్నాడు. నా ప్రభు శక్తి మిమ్మల్ని తాకబోతూ ఉంది. గట్టిగా గట్టిగా బిగ్గరగా బిగ్గరగా దేవుని యొక్క బలము మిమ్మల్ని కమ్మునుగాక, మిమ్మల్ని కమ్మునుగాక. దేవుని శక్తి మిమ్మల్ని కమ్మునుగాక. అయితే నువ్వు చేయవలసింది ఒకటే, ప్రభు ఎదుటకు చేరి ఉన్నావు, నువ్వు కాస్త ప్రార్థన చేయి. నీ ఇంటిలో నువ్వు చేస్తూ ఉన్నావు ప్రార్థన, కాదనడం లేదు. నువ్వు ఇంటిలో ఏడుస్తూ ఉన్నావు, ఆలోచన చేస్తూ ఉన్నావు, కాదండి. ఇప్పుడు నా ప్రభు నీ ఎదుట ప్రత్యక్షమయ్యాడు, నీ ఎదుట నిలబడి ఉన్నాడు. అయ్యో నా కుమార్తె ఏడుస్తుంది, అయ్యో నా కుమారుడికి బాగలేదు, అయ్యో నా కుమార్తె ఇంటి ఇంటి పరిస్థితులను బట్టి నలిగిపోతుంది, ఆ ఇంటిని నేను బాగు చెయ్యాలి, ఆ ఇంటి యజమానుని చెడు వ్యసనాల నుండి విడుదల చెయ్యాలి, ఆ యజమానురాలుని నేను దీవించాలి అని దేవుడి రాత్రి ఆశపడుతున్న గొప్ప శుభ సమయం ఇది. ఈ సమయాన్ని పోగొట్టుకోవద్దు. ఇక నేను ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. తీర్మానించుకున్న వారిని కుడి చేయి పై పైకెత్తి ప్రభుకి చూపించండి. ప్రభు నాకు విడుదల కావాలి, నా కుటుంబానికి విడుదల కావాలి, నా ఇంటిని సరిచేయి, నా యజమానుని మార్చు, నా యజమానురాలు నా మాట వినేటట్టు దయచేయి, నా పిల్లలకు మంచి చదువులు, జ్ఞానము, తెలివి తేటలు కావాలి, మాకు ఒక సొంత ఇల్లు కావాలి, సొంత స్థలం కావాలి, మాకు సంతానం కావాలి.
మాకు మా పిల్లలకు వివాహం చెయ్యాలి. ఎవరు ఏ ఆశతో ఈ ప్రాంగణంలో అడుగు పెట్టావో చేతులెత్తినటువంటి మీ అందరి ఆశను ప్రభు నెరవేర్చునుగాక, ప్రభు సహాయము చేయునుగాక, ప్రభు కృప మీ ఎడల విస్తరింప చేయునుగాక. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. ఈ నందికొట్కూరులో ఈ జూలై నెల పదో తారీఖున ఈ యొక్క స్కూల్ గ్రౌండ్లో ఏర్పాటు చేయబడినటువంటి ఈ ప్రత్యేకమైన ప్రార్థన కూడికకు కూడి వచ్చిన ప్రతి ఒక్కరు చేతులెత్తి చూపిస్తూ ఉన్నారయ్యా. వారికి ఉన్న సమస్యల నుండి విడుదల చేయి, వారికి వచ్చిన కష్టముల నుండి విడుదల చేయి, వారి ఇంటి వారిని మార్చండి దేవా, వారి జీవితాలను కట్టండి, వారి పిల్లలు వారికి మాట వినేటట్టుగా చేయి. ఇంకా ఆత్మలో బలపడాలి, ప్రార్థనలు బాగా చేసుకోవాలి, చర్చికి నీ క్రమం తప్పకుండా వెళ్ళాలి. ఇలా ఎవరు ఏ సమస్య చేత ఎవరు ఏది కోరుకుంటున్నారో నిశ్చయముగా మా మధ్యలో సంచరిస్తున్న దేవా, హస్తమెత్తి చూపించిన ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప కార్యాలు చేయమని కోరుతున్నాను. అదేవిధంగా నా తండ్రి, ఒక గొప్ప సందేశము కావాలి. ఈ సందేశము ఎక్కడ, ఎన్నడు, ఎప్పుడు, ఎవరి నోట వినని కూడని సందేశం మాకు ఈ పూట కావాలి, అందించమని కోరుతున్నాను. యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.